మినప్పప్పుతో ఈ చిట్టి చిట్టి వడియాలు ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేయండి. మరి చాలా సింపుల్గా పెట్టుకునే minapappu vadiyalu ఒకసారి ఎలా చేయాలో చూద్దాం. హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. చూసారండి ఎండ ఎంతగానో వేస్తుందో. 8:30కే చాలా ఎండ వేస్తుంది, బాగా వస్తుంది ఎండ. చూడండి ఎంత ఎండ వేస్తుందో. నాది శంకు పువ్వు ఒకటి పూసింది చూడండి, సందులో ఉంది. ఎండ చూడండి ఎంత వేస్తుందో, అసలుకే ఎంత ఎండ వేస్తుందో బాగా. మినపప్పు చిట్టు వడియాలు. మినప్పప్పు నైట్ పూటే నానబెట్టుకోవాలండి, ఎందుకంటే వడియాలు పొద్దున్నే పెట్టుకోవాలి కదా ఎండకే. నేను రాత్రే నానబెట్టేశాను. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నానండి మినప్పప్పు. అంటే దగ్గర దగ్గర ఒక అరకిలో ఉంటుంది. దానికి తగ్గట్టు ఒక 5-6 పచ్చిమిరకాయలు. మీరు పప్పు ఎంత తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు పచ్చిమిరకాయలు తీసుకోవాలి. అలాగే మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. నేను ఒక 5-6 వేస్తున్నాను. అలాగే 1 ఇంచి అల్లం ముక్క వేస్తున్నాను. అల్లం తక్కువ వేసుకోండి, లేకపోతే అల్లం ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత మెత్తగా రుబ్బితే అంత బాగుంటాయి. మెత్తగా రుబ్బుకోవాలి. నేను 2 సార్లు సగం సగం వేసి రుబ్బుతున్నా. అందులో 2 పచ్చిమిరకాయలు, కొంచెం అల్లం కూడా వేస్తున్నా. ఉప్పు కూడా ఇందులోనే వేసుకొని రుబ్బుకుంటే మంచిగా కలుస్తుందండి. ఇందులో ఒక హాఫ్ స్పూను, ఈసారి ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది. మళ్ళీ తర్వాత కలుపుకుంటే మొత్తానికి బాగా కలుస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకొని మనం ఇడ్లీ పిండి ఎలా పట్టుకుంటాం దానికన్నా కొంచెం గట్టిగా పట్టుకోవాలి పిండి. అవసరమైతే కొంచెం నీళ్ళు వేసుకొని గట్టిగా రుబ్బుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా గట్టిగా ఇలా ఉండాలన్నమాట, గట్టిగా. ఇప్పుడు గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం తీసుకొని నీళ్ళల్లో వేస్తే పిండి పైకి తేలాలండి. అలా పైకి తేలితే మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని గిన్నెలో వేసుకొని మళ్ళీ ఇంకోసారి ఉంది కదా, అది కూడా పట్టేస్తా. చూసారా, టైం వచ్చేసి 9 అయింది. పొద్దున్నే పెట్టుకోవాలండి వడియాలు, అప్పుడైతే ఎండుతుంది బాగా. మొత్తం పట్టేసాను మిక్సీ. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. వడియాలు పెట్టుకోవడానికి ఇలాంటి క్లాత్ కానీ ఒక కవర్ కానీ చూసుకొని పెట్టుకోండి, అప్పుడు తొందరగా ఎండుతాయి. దీని మొత్తాన్ని ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటే మనం వేసిన ఉప్పు కలుస్తుంది, కొంచెం గుల్లగా అవుతుంది పిండి, మంచిగా వస్తాయి వడియాలు. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి పిండిని.
పదండి ఇక వడియాలు పెట్టేద్దాం. వడియాలు ఇలాంటి ఒక కవర్ మీద కానీ లేకపోతే ఒక క్లాత్ కానీ ఇలా తడిపి దాని మీద పెట్టుకోవాలండి. కొంచెం నీళ్ళు తడి చేసుకుంటా చెయ్యి కొంచెం కొంచెం తీసుకొని దీని మీద ఇలా పెట్టుకోవాలి. గుండ్రంగా చేసి పెట్టాలి మంచిగా. ఇలా పెట్టాలి. పొద్దున్నే పెట్టుకుంటే ఎండకి బాగా ఎండిపోతుందండి. నాది కొంచెం లేట్ అయింది. ఇలా అన్నీ పెట్టుకోవాలి. ఎండలో పెట్టేసి సాయంత్రం చూపిస్తానండి. ఇప్పుడు ఎండలో పెట్టేస్తున్నా, ఎండలో పెట్టేస్తా, ఎండ పోతుంది కదా, మళ్ళా సాయంత్రం చూపిస్తా మళ్ళా. హాయ్ అండి, నిన్న వడియాలు పెట్టా కదా, ఇంగోండి కవర్ మీద తీసేసాను. నేను తీయలేదు, మా ఆయన తీసాడండి రాత్రి. మర్చిపోయా వీడియో తీద్దాం అనుకున్నా. ఇది క్లాత్ మీద పెట్టింది, తీయలేదు, ఎందుకంటే దీనికి నీళ్ళు కొట్టాలి కదా. చూసారా, క్లాత్ మీద పెట్టింది. ఇలా వెనక్కి తిప్పేసుకొని కొంచెం నీళ్లు కొట్టుకుంటే మెత్తబడిపోయి వస్తాయండి. క్లాత్ మీద పెట్టుకున్నాటికి కంపల్సరిగా నీళ్లు కొట్టుకొని తీసుకోవాలి. ఒక 2 నిమిషాలు పక్కన పెట్టుకుంటే వస్తుంది. 2 నిమిషాలు పక్కన పెట్టుకుందా. అలాగే చూసారా ఎంత బాగా వచ్చినాయో. 2 రోజులు ఎండలో పెట్టుకొని ఆ తర్వాత ఒక డబ్బాలో పోసుకొని మూత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎలా గలగలలాడుతున్నాయో. ఇప్పుడు వీటిని ఆ క్లాత్ మీద కూడా తీసుకొని దీన్ని ఫ్రై చేసి చూపిస్తా కొంచెం ఎంత మంచిగా వచ్చినాయో. పప్పు చారు చేసుకున్నప్పుడు వేపుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కూరగాయలు ఏమి లేనప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేసుకొని కూర చేసుకుంటే వడియాల కూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్లాత్ మీద తీసి చూపిస్తా. జల్లాక క్లాత్ మీద ఇలా తీయాలండి. సింపుల్గా వచ్చేస్తే నీళ్ళు జల్లేస్తే అన్నీ ఇలా తీసేసుకోవాలి. చూసారా, ఇలా చూడండి, మొత్తం ఇలా తీసేసుకొని కొన్ని ఫ్రై చేసి చూపిస్తా ఎలా వచ్చినాయో. చూడండి ఎండిపోయినాయి. ఇప్పుడు ఫ్రై చేద్దాం. కంచులు పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని వేడవనిద్దాం. ఇప్పుడు వడియాలని ఇందులో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి నూనె. మంచిగా ఫ్రై చేసుకోవాలి. వేగిపోయినాయి, ఇక తీసేద్దాం. బాగా ఎర్రగా అయ్యేదాకా ఉంచకూడదండి, మాడిపోతాయి బయటికి తీసాక. ఇలా రంగు ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అంతే, అయిపోయింది. సరే, ఇంతేనండి, ఇక అయిపోయింది. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియో చూడండి. ఉంటా, ఇంతే. టేస్టీ ఏమి మినప వడియాలు రెడీ.